రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
బ్యాండ్విడ్త్
కాన్స్టిట్యున్సీ కాదు సార్, కాన్స్టిట్యున్సీకి ఒకటి అన్నారు మీరు, నాలుగు త్రీ కేటాయించి.
అది ఇచ్చేసాం, మీకు కాపీలు ఇచ్చాం, మీకు పెన్ డ్రైవ్ ఇచ్చాం, ఓన్లీ ఉరవకొండ ఇచ్చాం, పిఠాపురం ఒక రిపోర్ట్ తయారు చేసి డిప్యూటీ సీఎంకి ఇచ్చాం, మంగళగిరి రోడ్డు వస్తే అది కూడా ఇచ్చాం, మీరు చెక్ చేసుకోండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఒపీనియన్ అడిగితే ఇప్పటి వరకు 3 రోజులు అయింది, 3,28,959 మంది ఒపీనియన్స్ ఇచ్చారు. వెరీ ఇంట్రెస్టింగ్, 3 డేస్లోనే. మేము 20 లక్షల ఆబ్జెక్టివ్ పెట్టుకున్నాం, 20 లక్షల కంటే ఎక్కువ వస్తుంది. మీరు కూడా ప్రజలకు మాట్లాడండి, ఇంకా ఎక్కువ వచ్చే అవకాశాలు వస్తాయి. అంటే ప్రజల్ని రియల్ టైంలో ఇన్వాల్వ్ చేస్తున్నాం. మొన్న విజన్ తయారు చేసినప్పుడు వికసిత్ భారత్ కంటే మన దగ్గర ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది. 16 లక్షల మంది ఒపీనియన్లో భాగస్వాములు అయ్యారు. మేము సర్వే చేస్తే ఏది స్వర్ణ ఆంధ్రప్రదేశ్ 16 లక్షల మంది వచ్చారు. ఇక్కడ మీరు చూస్తే కొన్ని క్వశ్చన్స్ అడిగాం. దాంట్లో ఒక క్వశ్చన్ కొంచెం కిందికి రావాలి, కిందికి కానీ పైకి కానీ broad, what do you think is the main reason for poverty in our area అంటే ల్యాక్ ఆఫ్ క్వాలిటీ ఎడ్యుకేషన్ని 2 లక్షల మంది చెప్పారు, 1,99,000 మంది చెప్పారు. అంటే ప్రజల నుంచి కూడా అవేర్నెస్ ఎట్లుందో మీకు ఒక example. Unemployment or low wages 2,17,000 మంది చెప్పారు. ఇన్సఫిషియంట్ హెల్త్ కేర్ ఫెసిలిటీ 1,49,000, limited access to government support 44,000, limited access, తర్వాత ఇన్అడిక్వేట్ సెల్ఫ్ లైవ్లీహుడ్ ఆపర్చునిటీస్, ఇవన్నీ ఇచ్చారు. Next question. No, ఆ క్వశ్చన్స్ అన్ని వరుస కిందికి వెళ్ళిపోండి 8కి. ఫుల్ స్క్రీన్ రాలే, బ్యాండ్విడ్త్ సరిగా లేదు అసెంబ్లీలో. డిప్యూటీ స్పీకర్ గారు, బ్యాండ్విడ్త్ సరిగా లేదు మీ అసెంబ్లీలో. రెండో క్వశ్చన్ మీరు చూస్తే కొంచెం కొంచెం కిందికి, రెండు రెండు. What do you think is the biggest challenge to achieve goal of zero poverty in Andhra Pradesh అంటే ల్యాక్ ఆఫ్ సఫిషియంట్ ఫండింగ్ అని 1,54,000 మంది ఇచ్చారు. అట్లా ఆ క్వశ్చన్ అడిగాం. మూడోది, What are your family aspirations for a better future అంటే children receive high quality education మొత్తం చెప్పే పరిస్థితికి వచ్చారు. Number 1 priority. Next, what type of employment opportunities would be the most beneficial అంటే ఇండస్ట్రియల్ జాబ్స్ అని ఎక్కువ చెప్పారు. Then agriculture and allied activities. Next, then how can high net worth individuals and the Telugu diaspora contribute to Andhra Pradesh అంటే help self livelihoods through mentorship అంటారు. అంటే చాలా క్లారిటీ ఉంది పబ్లిక్లో. మనం అటు ఇటు ఆసిలేషన్లో ఉన్నాం కానీ పబ్లిక్ మాత్రం ఒపీనియన్స్లో క్లారిటీ ఉంది. Next 6, how can the government and private sector help under privileged families అన్నప్పుడు financial aid and subsidies, skill training and job creation, affordable housing and better health care. Next, what kind of community projects would you like to see in your area అంటే women and youth skill training programs అని మెజారిటీ చెప్పే పరిస్థితికి వచ్చారు. అఫోర్డబుల్ హెల్త్ క్యాంప్స్ అని. Next 8, how can the people be involved in planning the policy అంటే setting up local monitoring committees in communities అని డిఫరెంట్ కమ్యూనిటీస్లో కమిటీస్ వేసి చేస్తే బాగుంటుంది 2 లక్షలు చెప్పారు. ఇవన్నీ ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం. ఈ ఫీడ్బ్యాక్ని బేస్ చేసుకొని.